అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు మనం చూడబోయేటటువంటివి బంగారంతో తయారు చేసిన పట్టీలండి. కాలుకు పెట్టుకునేటటువంటి పట్టీలు అనమాట. ఇవి చాలా బ్యూటిఫుల్గా తయారైనవి, కంప్లీట్గా హ్యాండ్మేడ్ అనమాట. చూడండి, ఇది జిలేబీ చైన్ అంటారండి. ఈ జిలేబీ చైన్కి రెండు పక్కల ఒక సైడ్ కింద మనకి పట్టీలు పెట్టినప్పుడు కింద వైపు ఉండేదేమన్నా పెద్ద మువ్వ వచ్చింది, ఈ పైన పక్క చిన్న మువ్వ అండి. సేమ్ దీనికి అంతే, రెండు పట్టీలు అనమాట, జత పట్టీలు. చూడండి, మీకు బంగారంతో చేసినటువంటి కొండీలు, కొక్కేలు అనమాట. సేమ్ ఇంకా బంగారంతో తయారు చేసిన మువ్వలు, ఎస్ కొక్కేలు, చాలా బ్యూటిఫుల్ మోడల్. చూడండి, వీటి క్లోజ్ పిక్స్. ఇప్పుడు మనం తయారీ విధానం స్టార్టింగ్ ఎలా తయారు చేసాం, జిలేబీ ఈ గొలుసు అనుకున్నాం కదా, ఈ గొలుసు ఎలా ఎక్కింపు జరిగింది, ఆ ఎక్కించే విధానం, ఎక్కించిన తర్వాత మనం దీన్ని జిలేబీ లాగా విడదీయటం, ఇవన్నీ ఏంటంటే మీకు వీడియోలో ఉంటాయి. చూడండి, క్లోజ్ వీడియోస్ ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఈ పట్టీలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మర్చిపోకండి. Thank you so much.
అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ జిలేబీ పట్టి తయారీ విధానం చూద్దామండి. ఇది ఎలా తయారు చేస్తున్నారు ఏంటనేది కొంచెం డీటెయిల్స్లోకి వెళ్ళి చూద్దాము. ముందుగా దానికి సరిపడగా తీగ లాక్కోనండి. ఆదిని బట్టి రెండు పట్టీలకి ఆదిని పెట్టుకుని తీగలాగి అది దాన్ని రౌండ్ తీగలాగా తయారు చేసి ఇలాగ రింగుల్లాగా చుట్టాలండి. చూడండి, రింగుల్లాగా చుట్టి అది ఒక్కొక్కటి దాన్ని కొండిని ఒకదానికొకటి ఆ హోల్లో నుంచి ఎక్కించే విధానం అండి. అది ఎక్కించిన తర్వాత దాన్ని మళ్ళీ మనకి ఓ జడల్లికిలాగా, ఓ జడను మనం ఎలా అల్లుతాం అలాగా ఒక రింగులోంచి ఇంకో రింగులోంచి ఒకటి అలాగా చూడండి, ఇవి రింగులు అన్నమాట. ఇలా తయారు చేసుకోవాలి. ముందు రౌండ్ తీగ లాగిన తర్వాత ఆ తీగని ఇలా రింగుల కింద తయారు చేసుకొని ఇవి అన్నమాట మొత్తం రింగులు. మనం ఈ ఆదిని బట్టి ఎంత పొడుగులాగా చూసుకుని దాని తర్వాత ఇలా ఎక్కింపు చేయాలండి.
చూడండి ఎక్కించే విధానం చూడండి. ఈ మనం పట్టి తయారైనంత ఎంతో ఈజీ అనుకుంటాం, ఆ పని విధానం చూడండి. ఇదంతా మాన్యువల్ అన్నమాట. అలాగా ఎక్కించి ఆ రింగ్ని జాయింట్ చేస్తామండి. జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు జిలేబీ ఎలాగైతే మనకు కనపడుతుందో ఆ జిలేబీ కనపడే విధంగా అదొక ఆర్నమెంట్స్ ఉంటాయండి. ఈ ఐటమ్ ఈ విడదీయటానికి సంబంధించిన ఆర్నమెంట్స్ ఉంటాయి. అవి ఏంటంటే అది చూసారా అది ఎలా పెడుతుందో జిలేబీ టైప్లో. ఈ ఆర్నమెంట్స్ తోటి మనం దాన్ని జిలేబీని వెడల్పుగా వచ్చేలాగా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క హోల్లో మనం దాన్ని రింగ్ పెద్ద చేసుకునేలాగా చెయ్యాలన్నమాట జిలేబీని. అలా తయారు చేసిన తర్వాత మొత్తం రెండు పక్కల విడదీసిన తర్వాత ఇలాగా డిజైను జిలేబీ లాగా మనకు కనబడుతుంది. దానికి డిప్పలు అనమాట అండి, ఈ కటింగ్ డిప్పలు అంటారు. ఇది కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అండి, ఎక్కడ ఏ రకమైన మిషన్ ఉపయోగించి తీసింది కాదు, కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అండి. డిప్పలు తయారు చేయటం అదంతా అయిపోయిన తర్వాత చూడండి మొత్తం పై పక్క కింద వైపు రెండు పక్కల కూడా డిప్పలు అతికేస్తాం. ఆ డిప్పలు అతికిన తర్వాత ఇది చూడండి జిలేబీ చైన్ అంటే ఇట్లా ఉంటుంది అనమాట. ఆ పట్టి కూడా మనకి బాగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, కాలుకి పెట్టినప్పుడు కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇది ఇలా తయారవుద్దండి. ఇలా తయారైన తర్వాత దీని మీద చెక్కుడు అది వస్తుంది. చూసారా చెక్కిన ఫినిషింగ్ చూడండి, అదంతా కటింగ్ అనమాట. చిన్న చిన్న చెక్కుడు వస్తుంది అంటారు దాన్ని, హ్యాండ్ మేడ్ తోటి హ్యాండ్ మిషన్ తోటి చెక్కుతారనమాట. చెక్కిన తర్వాత కంప్లీట్గా ఇంక పట్టి తయారైపోయింది. దీని తర్వాత ఏంటంటే చూడండి షేప్ మీకు ఎలా కనపడుతుందో. ఇవి రెగ్యులర్గా వాడుకున్నా సరే చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇది తయారైపోయిన తర్వాత కొక్కేలు చేయాలండి. మనం కొక్కేలు పెట్టుకుంటాం కదా, అది చూడండి కొక్కేలు చూడండి, మీకు కాలుకు పెట్టుకున్న తర్వాత ఎంత అందంగా కనపడుతుందో. ఆ మువ్వలు కూడా బంగారం మువ్వలు కూడా గల్లు గల్లు మంది సౌండ్ వస్తాయండి. వెండి మువ్వలు ఎలా అయితే సౌండ్ వస్తాయో చూడండి. చెక్కిన తర్వాత చెక్కుడు మెరుగు ఎలా కనబడుతుందో ఫినిషింగ్. ఈ జిలేబీ చేత అనేది పూర్వకాలం నుంచి ఉందండి, చాలా పూర్వం నుంచి ఉంది. మనం జిగినీకి వాడుకునేవారు పూర్వం. ఇప్పుడు ఏంటంటే పట్టీలు అభిప్రాయం ఉన్న వాళ్ళు పట్టీల కింద మార్చుకొని ఇలా చేయించండి. చూడండి మా యొక్క పనితనం మీకు నచ్చినట్టయితే చూసిన ప్రతి వారు ఖచ్చితంగా కామెంట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలండి, మర్చిపోవద్దండి. Thank you so much అండి, ఆల్ ఆఫ్ you.